నేను పెదకూరపాడు మండలం 75 తాలూరు PACS chairperson Etukuri Ratnakumar గారిని మాట్లాడుతున్నాను. రేపు అనగా 9వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ధర్నాకి పిలుపునిచ్చారు, రైతులకి యూరియా కొరత ఉన్నది అని చెప్పేసి. నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ధర్నాలకు పిలుపునివ్వరు. కారణం ఏంటంటే, మీరిచ్చే ఇలాంటి పిలుపుల వల్ల రైతుల్లో ఆందోళన పెరిగి యూరియా కట్టలు అవసరం లేకపోయినా సరే పోయి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుందాము, స్టాక్ పెట్టుకుందాము అని చెప్పేసి లేని కొరత మీ వలన కలుగుతుంది. మీరే కలిగిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తద్వారా ఏమవుతుంది, పిల్లల్లో స్టాక్ పెరిగి రైతులకు పెట్టుబడి పెరుగుతుంది. మీరు చేసే పనుల వల్ల రైతులకి మీరు లాభం చేస్తున్నారో నష్టం చేస్తున్నారో ఒకసారి గ్రహించుకోమని చెప్తున్నాను. సొంత పత్రిక, సొంత మీడియా పెట్టుకొని రైతుల మీద నిత్యం విషం కక్కుతున్నారు తప్పితే రైతులకు ఉపయోగపడే పని మీరు ఏ రోజు చేయలేరు. ముఖ్యంగా మా పెదకూరపాడు నియోజకవర్గంలో 8 సొసైటీలు ఉన్నాయి. ఈ 8 మంది సొసైటీ చైర్పర్సన్స్తో మా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు నిత్యం నిత్యం టచ్లో ఉంటున్నారు. ఏ సొసైటీలో ఎంత స్టాక్ ఉంది అని అడుగుతున్నారు, తెలుసుకుంటున్నారు. మీకు ఇంకా ఏం స్టాక్ కావాలి అని చెప్పి తను నిత్యం అడిగి రాసుకుంటున్నారు. తర్వాత మార్కెట్ డిఎం గారితో మాట్లాడుతున్నారు, జేఏడీ గారితో మాట్లాడుతున్నారు, వ్యవసాయ శాఖ మినిస్టర్ గారితో మాట్లాడుతున్నారు. అందరితో మాట్లాడి మా నియోజకవర్గానికి ముఖ్యంగా యూరియా కొరత లేకుండా చూస్తున్నారు మా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు. మా పెదకూరపాడు మండలంలో గత 5 సంవత్సరాల్లో గవర్నమెంట్ ద్వారాగా ఒక్క కట్ట కూడా, యూరియా కట్ట కాదు అసలు ఏ కట్ట కూడాను, ఒక్క కట్ట కూడాను గవర్నమెంట్ ద్వారాగా అమ్మిన దాఖలాలు లేవు. మేము వచ్చిన తర్వాత పెదకూరపాడు ఇప్పటికీ పెదకూరపాడుకి 2 లారీలు, అలానే కాశీపాడు ఒక లారీ పంపించాము, ముసాపురం లారీ పంపించాము, లగడపాడు యూరియా వెళ్ళింది. ఇవాళ తాళ్ళూరు, బలుసుపాడు వస్తున్నవి. అలానే రేపు విశానగర్, గారపాడు వెళ్ళబోతున్నవి. తర్వాత లింగంగుంట్ల, ఖమ్మంపాడు వెళ్తావి. ఆ తర్వాత జలాలపురం. అలా 20 గ్రామాలకి మేము యూరియా అందిస్తున్నాము. తర్వాత రైతులకు కూడా నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఇలాంటి ధర్నాల వల్ల మీరు ఆందోళన చెంది మీరు అనవసరమైన ఆందోళనకి గురి కావద్దు. మేమున్నాము, మీకోసం నిత్యం పనిచేస్తాము, ప్రతినిత్యం అందుబాటులో ఉంటాము. మార్కెట్ ఆఫీస్ చుట్టూ తిరిగి ఎరువులు శాంక్షన్ చేయించుకొని, అలాట్మెంట్ చేయించుకొని, లారీ ట్రాన్స్పోర్టర్స్తో మాట్లాడి మీ ఊరికి యూరియా కట్టలు పంపించే బాధ్యత మాది అని చెప్పేసి మా 8 మంది సొసైటీ చైర్పర్సన్స్ని మేము ఆ బాధ్యత తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నాం. మా ఎమ్మెల్యే ప్రవీణ్ గారి ఆదేశాలతో మేము నిత్యం మీ అందరికీ మీ రైతు శ్రేయస్సు కోసమే కష్టపడతామని చెప్పేసి హామీ ఇస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు కూడాను ఇలాంటి రైతులకి నష్టం కలిగించే ధర్నాలు చేయవద్దని సూచిస్తున్నాను. జై చంద్రబాబు, జై నారా లోకేష్, జై భాష్యం ప్రవీణ్.